హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel సీతమ్మగారి మనవరాలు శైలు వెంకట్ వ్లాగ్స్. ఈరోజు వీడియో అయితే మార్నింగ్ ఇంకా ముగ్గు అయితే సాటర్డే రోజుదనమాట. పూజ అలాగే మేము వాడపల్లి వెళ్ళింది చూపిస్తున్నాను. సో వీడియో చూస్తూ ఉండండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంక వీడియోలోకి వచ్చేస్తే మార్నింగ్ లేచి నేను ముగ్గు అయితే అది పెట్టుకున్నాను అనమాట. దాన్ని మల్లి పందిరి ముగ్గు అని అంటారు కదా, అదైతే పెట్టుకున్నాను. ఇంకా అయితే ఆయన పూజ అదే చేసుకున్నారు. పిల్లలు అది స్కూల్కి వెళ్ళిపోయారు. వెళ్ళాక ఇంకా మేమైతే ఇంకా కాఫీ తాగేసి, కాఫీ కాదు టీ తాగేసి అయితే మేము వాడపల్లి వెళ్దాం అనుకున్నాం ఈరోజు. అంటే కొత్త సంవత్సరం కదా, అంటే వెళ్దాము వైకుంఠ ఏకాదశికి ఎలాగో అదే స్వామివారి టెంపుల్కి వెళ్ళలేదు కదా, అంటే ఇస్కాన్ టెంపుల్ వెళ్ళాం కానీ వెళ్ళలేదు కదా, సరదాగా అలా వెళ్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్తే ఎందుకో మైండ్ అనేది చాలా రీఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఎందుకో నాకు ఏదన్నా కష్టమైన ఏమన్నా బాధగా అనిపించినా నాకు అక్కడికి వెళ్ళాలని అనిపిస్తుంది. ఎందుకంటే ఆ చుట్టూ ఉన్న వాతావరణం చూస్తే మనసుకు చాలా హాయిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇక్కడైతే టీ వేసుకొని ఇంక ఇద్దరం తాగేసి టిఫిన్ అయితే ఏం చేయలేదు. పిల్లలకైతే ఇడ్లీ పిండి ఉంది కదా, అదైతే వేసాను. ఇంకా వాళ్ళిద్దరికీ వచ్చింది, వాళ్ళిద్దరికీ అయితే ఇడ్లీ పెట్టేశాను. ఇంక మేమైతే ఇంక టీ తాగేసి మిరియాల టీ అది అల్లం టీ ఉంటుంది కదా, అదైతే పెట్టుకొని తాగేసాము. ఇంకా నేనైతే మామూలుగా రామకొట్టు నేను రాసుకొని ఆయన కూడా రాసిన తర్వాత తాగామన్నమాట. ఇంకా అప్పటికే ఇంకా 10:30 అలా అయిపోయింది టైం వచ్చేసి. ఇంకా అప్పుడైతే ఇంకా రెడీ అయిపోయి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా వాడపల్లి వెళ్ళే దారిలో ఇక్కడైతే మేము ఫస్ట్ ఇక్కడ ఆగి అమ్మవారికి అయితే దండం పెట్టుకుంటాము. ఇక్కడైతే ఎప్పుడు ఓపెన్ చేసి ఉండదు, ఇక్కడ వరకే ఓపెన్ చేసి ఉంటుంది, లోపలికి అయితే ఎంట్రీ ఉండదు. కానీ అమ్మవారి తలుపులు ఎప్పుడూ వేసే ఉంటాయి. అయినా సరే మేమైతే దండం పెట్టుకొని వెళ్తామన్నమాట. ఇక్కడైతేని వాడపల్లి ఎవరన్నా వెళ్ళలేని వాళ్ళు ఉంటే కనుక మన చుట్టుపక్కల ఖచ్చితంగా వెళ్ళండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ చుట్టూ వాతావరణమే ముందు మనకి చాలా బాగా అనిపిస్తుంది. చూడండి, ఒక పక్క పొలాలు, ఒక పక్క కాలువ, అదే మేమైతే కాలువలు అనే అంటాము. అది మధ్యలో రోడ్డు, ఇటు మొక్కలు భలే ఉంటుంది అసలు. మెయిన్ ఇది వాతావరణం చూస్తేనే మనసుకి హాయిగా అనిపిస్తుంది. స్వామివారి దగ్గరికి వెళ్ళే కొద్దీ కూడా మైండ్ అనేది కొంచెం క్లీన్ అవుతుంది అనమాట.
కాలువ అంటే ఇంకా నడిచి వెళ్ళే వాళ్ళు నడిచి వస్తారు. ఇంకా ఇవన్నీ ఇంకా ఆత్రేయపురం అనమాట. ఇది ఆత్రేయపురం. ఇంకా పూతరేకులు అందరికీ తెలిసిందే. ఇవన్నీ కూడా షాపులే ఉంటానే ఉంటాయి, పూతరేకుల షాపులు. చూసారా ఎంత పైకి ఉన్నాయో వాటర్ అయితే. ఇక్కడ ప్లేస్ అనేది చాలా కూడా మైండ్కి చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. ప్రశాంతంగా పక్షులు అవన్నీ కూడాని. ఇక్కడ మీకు సౌండ్ పెడదామన్నా అవ్వదు, ఎందుకంటే ఏమిటి వెళ్తూనే ఉంటా సౌండ్స్ అదిని. ఇది చాలా సినిమాల్లో ఉంటుంది, మీకు తెలుసో తెలీదో కానీ. ఇదైతే ఇక్కడ వాటర్, అక్కడ నా ఫొటోస్ కూడా నావి చాలా ఉంటాయి, ఇంతకు ముందువి ఇప్పుడు కాదు. ఈ చెట్టు దగ్గర చాలా ఫొటోస్ అయితే చాలామంది తీసుకుంటారు. ఇది బాగుంటుంది. ఇంకా వాడపల్లి అయితే వచ్చేసాం అనమాట. ఇది ఈసారి అయితే ఇంకో సైడ్ ఉంటుంది, అటు నుంచి వచ్చాము, వేరే సైడ్ ఎప్పుడు వెళ్ళే సైడ్ కాకుండా. అయితే ఇంకా జనాలు చూసారు కదా, ఇంకా మార్నింగ్ వచ్చేసి 12 అవుతుంది మేము ఇక్కడికి వచ్చేసరికి. 12కి అయితే ఇలా ఉన్నారు. ఇంకా ప్రదక్షిణాలు చేసేవాళ్ళు ప్రదక్షిణాలు చేస్తారు. 7 ప్రదక్షిణాల్లో 7 వారాలు కోరుకుంటారు కదా వాళ్ళనమాట, అలా చేస్తూ ఉంటారు. జనాలు అనేది అసలు తగ్గేదేలే అన్నట్టున్నారు. ఇంక నెక్స్ట్ మాకు ఇంక లోపలకి వెళ్ళేసరికి లైన్లోకి అదిని ఫోన్ అయితే తీసుకున్నారనమాట. ఇంక నెక్స్ట్ బయటకు వచ్చేసరికి ఇంక భోజనం అయితే అక్కడే చేసాము. ఇది భోజనాల లైన్ అనమాట ఇదంతా కూడాని. నిజంగా ఇక్కడ భోజనం అయితే కంపల్సరీ చెయ్యండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మెయిన్ ఆ సాంబార్ రైసు, అదే సాంబారు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఎలా పడితే అలా వండేలాగా అయితే ఉండదు నిజంగా. ఆ స్వామివారి ప్రసాదం నిజంగా ఖచ్చితంగా తిని వెళ్ళండి ఎవరన్నా వస్తే. అలాగే వచ్చేసేటప్పుడు అయితే ఇక్కడ చామంతి పూలు తోట అయితే చూపిస్తున్నాను అనమాట. చాలా బాగా అనిపించింది. చిన్న వీడియో అయితే తీసాను. ఇంకా మేము ఎప్పుడు వెళ్ళి వచ్చినా ఇక్కడైతే కాఫీ తాగుతాం అనమాట. అప్పటికే మేము ఈవినింగ్ 4:30 అలాగే అయిపోయింది అనమాట. 4:30 అయిపోయింది. ఇంకా కాఫీ అయితే తాగుదాం, చలేసేస్తుందని చెప్పేసి అయితే కాఫీ అయితే అక్కడ తాగేసి ఇంక మళ్ళీ ఇంకా బయలుదేరిపోయాం అనమాట. ఇలా వస్తుండగా ఇంకా మా గోదావరి గట్టు దగ్గర అయితే రాజమండ్రిలో షూటింగ్ అయితే జరుగుతుందని చెప్పేసి అక్కడ బస్సులు అవి ఉంటాయి కదా, అవి అయితే చూసి లోపలికి వచ్చి చూస్తున్నాము. అయితే అప్పుడే వచ్చి మూలన అప్పుడే ఇంకా ఏమీ షూట్ తీయట్లేదు, కానీ ప్రస్తుతానికి అన్నీ రెడీ చేసుకుంటున్నారు వాళ్ళు.
ఇదిగో ఇవన్నీ వాళ్ళందరూ కూడా సినిమా వాళ్ళే అన్నమాట. మరి ఎవరు ఉంటారు కదా, ఇంకా పక్క వాళ్ళు అదిని చేసేవాళ్ళు. ఇందులో మైక్లు అవన్నీ కూడా పెట్టుకొని ఇక్కడైతే మరి హీరో అయితే అదే బలగం సినిమాలో హీరో అని చెప్పారు. తర్వాత మేము కూడా చూసాం. నైట్ మళ్ళీ ఇంటికి వచ్చేసి దండం పెట్టేసుకొని మళ్ళీ వెళ్ళాం. పిల్లలు మేము చూస్తాము అని చెప్పేసి అంటే ఇంక పిల్లల్ని తీసుకొని మళ్ళీ వెళ్ళామన్నమాట. నైట్ అప్పుడైతే ఇంకా షూటింగ్ జరుగుతుంది. హీరో అయితే చూసాము. మాకు కొంచెం పక్కనే కూర్చున్నారనమాట. చూసాం కానీ ఫొటోస్ అయ్యి ఏమి వీడియో కానీ. ఇంకా నెక్స్ట్ ఇది నైట్ అనమాట. పున్నమి రోజు, పున్నమి కూడా కదా, పున్నమి చంద్రుడు నిజంగా ఆరెంజ్ కలర్లో అయితే భలే ఉన్నారు. ఇంకా నైట్ షూటింగ్ అయితే తీశారు కానీ మేము వీడియోలో అయితే తీయనివ్వలేదు. అప్పటికి ఇంకా హీరో రాలేదు. హీరో వచ్చిన తర్వాత అయితే అసలు ఫోన్లు అయితే తీయనివ్వలేదు. ఫోన్ తీస్తే తీసేసుకుంటాం మళ్ళీ ఏమన్నా చెప్పారు. అందుకని మేమైతే తీయలేదన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో అయితే ఎలా ఉంది, నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్తే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
ఉంటానండి. నమస్తే.
బాయ్ అండి.